Hi guys, welcome back to my channel Bommas. ఈరోజు నేను masala vankaya recipe ని చూపించబోతున్నా అండి. ఇది బగారా రైస్లో కానీ లేదంటే రోటీల్లో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు.
masala vankaya నచ్చని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. కంపల్సరీ gutti vankaya అంటే అందరికీ కూడా ఫేవరెటే ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. మా ఇంట్లో అయితే ఇలా చేస్తామన్నమాట. ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. అండ్ అలాగే మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's get into the video.
ఈ రెసిపీకి
కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 50 గ్రామ్స్ పల్లీలు, 50 గ్రామ్ నువ్వులు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి, 50 గ్రామ్స్ చింతపండు. ఇలా మొత్తం నారంతా తీసేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మిక్సీకి వేయాలన్నమాట. అందుకని చెప్పి క్లీన్గా మొత్తం ఇత్తులు అన్నీ తీసేసి వాటర్ పోసి, కొన్నన్ని వాటర్ పోసి నానబెట్టండి. అలానే 2 ఆనియన్స్ కూడా పెద్దగా కట్ చేసుకోండి. ఇది హాఫ్ కిలో వంకాయలకు మాత్రమే నేను చూపిస్తున్నాను అనమాట. హాఫ్ కేజీ వంకాయల్ని ఇలా చిన్న చిన్న వంకాయలుగా తీసుకోండి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని మనము ఈ గుత్తి వంకాయని ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. వంకాయని ఎప్పుడూ కూడా మనం కట్ చేసుకుని ఇలా సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలండి. ఎందుకంటే అవి కండ్రెక్కకుండా ఉంటాయి, అదే చేదు అలా రాకుండా ఉంటుంది అన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనం తీసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఎండి కొబ్బరి అన్నీ కూడా దోరగా వచ్చేటట్టు వేయించుకోవాలండి. వేయించుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనం ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, అవి కొంచెం ఆయిల్ పోసి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లోకి ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా దీంట్లోకి వేసుకోవాలి.
ఇలా వేయించుకోవాలి.
ఇది masala vankaya కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ తక్కువ ఉంటే కనుక పిండి పిండిగా అనిపిస్తుంది. సో అదంతా టేస్ట్గా అనిపించదు. ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడిగా అయ్యాక మనం కట్ చేసుకున్న వంకాయల్ని దీంట్లో వేసుకుని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు దాన్ని కుక్ అవ్వనియాలి. ఈలోగా మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పౌడర్ లాగా చేసుకుని దాంట్లోకే మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. అలానే చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది వాటర్తో సహా వేసుకోవాలి. ఇన్కేస్ ఇంకా వాటర్ కావాలి అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. మొత్తం పేస్ట్ లాగా అవ్వాలన్నమాట.
ఈ చింతపండు మంచిగా గ్రైండ్ అయ్యేంత వరకు కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి.
ఈలోగా మనకి 10 మినిట్స్ తర్వాత వంకాయలు అనేది మంచిగా కుక్ అయిపోతాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కుక్ చేయకూడదు, ఎందుకంటే మొత్తం నలిగిపోతాయి అన్నమాట వంకాయ. gutti vankaya curry కదా, సో ఇలాగా నేను చూపిస్తున్న విధంగా జస్ట్ ఇలా గరిటెతోటి ఒత్తితే మంచిగా కట్ అయ్యేటట్టు ఉంటే సరిపోతుంది అనమాట. దీంట్లోకి మనము ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ, అలాగే కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, సరిపడినంత ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మసాలా కర్రీ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది, అలానే కారం అవి కూడా ఎక్కువగా పడుతుంది. అంటే మన టేస్ట్కి తగ్గట్టు మనం ఎక్కువ స్పైసీ తినాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోండి. సో ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలి, అడుగంటనివ్వకూడదండి. చూస్తున్నారు కదా, ఇలాగ అయ్యాక దీనిపైన కొత్తిమీర పుదీనా వేసి గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతే. ఇది వచ్చేసి బగారా రైస్లోకి కానీ లేదంటే రోటీలోకి కానీ చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. ఈ గ్రేవీ కర్రీస్ మనకు రోటీలోకి చాలా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీకు ఇది ట్రై చేశాక టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. I hope you all like the video. Please like, share and subscribe my channel. See you in the next video. Bye bye.